GunaVisistaPraanaUpaasana. ప్రాణం అంటే సమష్టి ప్రాణం లేదా హిరణ్యగర్భ. ప్రాణానికి కొన్ని గుణాలను ఆపాదించి ఆ గుణాల మీద ఉపాసన చేయాలి. దీన్ని గుణ విశిష్ట ప్రాణ ఉపాసన అంటారు. ప్రాణ యొక్క గుణాలను వివరించటానికి కొన్ని కథలు చెప్పబడ్డాయి ఇక్కడ. ప్రాణ యొక్క గుణాలు ఇక్కడ ఉపనిషత్తు ఏం చెప్పింది చూద్దాం. మొదటి గుణం విశుద్ధత్వం. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు చెడు పని చేస్తాయి, అవి అశుద్ధంగా ఉంటాయి. ఒక వ్యక్తిని పంచ కర్మేంద్రియాలను బట్టి, పంచ జ్ఞానేంద్రియాలను బట్టి, అంతఃకరణను బట్టి మంచివాడో చెడ్డవాడో నిర్ణయిస్తారు. ప్రాణం మాత్రమే శుద్ధం. అందుకే ప్రాణ ఉపాసన చేస్తే అతన్ని చెడు ఏమీ చేయలేదు. రెండవ లక్షణం దూర్నామత్వం. దూర్ అంటే దూరం. దేనికి దూరంగా ఉంది? అశుద్ధత్వానికి దూరంగా ఉంది కాబట్టి దీన్ని దూర్నామత్వం అని అంటారు. అందువల్ల ప్రాణం గొప్పదనం దూర్నామత్వం. మూడవ లక్షణం భర్తృత్వం. అంగాలన్నింటినీ ప్రాణం భరిస్తుంది కాబట్టి దానికి భర్తృత్వం అనే గుణం ఇవ్వబడింది. నాలుగవ గుణం అంగిరసత్వం. అంటే ప్రాణం అన్ని అంగాలకు ఆధారం. అన్ని అంగాలు అంటే వ్యష్టిలోని అంగాలే కాదు, సమష్టిలోని అంగాలన్నీ కూడా. ప్రాణం అంటే హిరణ్యగర్భ. హిరణ్యగర్భ సమష్టి ప్రపంచానికి ఆధారం. ప్రపంచాన్ని అర్ధ ప్రపంచం అంటారు. శబ్ద ప్రపంచానికి కూడా ఆధారం ప్రాణం. ఇది ఉపనిషత్తు శైలి. ఉపనిషత్తు మొత్తం ప్రపంచాన్ని రెండుగా విభజించింది. శబ్ద ప్రపంచానికి కూడా ఆధారం ప్రాణం. శబ్ద ప్రపంచం అంటే ఇక్కడ వేదాలను పేర్కొంది ఉపనిషత్తు. తర్వాత ఐదవ లక్షణం ఉద్గీత. ఉద్గీత అంటే సామవేదంలో వచ్చే ఓంకారం. ఆ ఓంకారాన్ని ఎలుగెత్తి పాడాలి అంటే ప్రాణశక్తి కావాలి. అందువల్ల ప్రాణం గొప్పతనం ఉద్గీత. ఈ గుణాల మీద ఉపాసన చేస్తారు కాబట్టి దీన్ని గుణ విశిష్ట ప్రాణ ఉపాసన అంటారు.